నవీన్ గారు, నవీన్ రెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బాలరాజన్న గారికి, అదేవిధంగా ముదిరాజ్ నాయకులకు అందరికీ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఒకటే ఒకటి మేము ఇలా చెప్పదలుచుకున్నాం. మాకు ఇవాళ చాలా మంది బహుజనులు అంటే అన్ని కులాల వారు చాలా చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడనో పట్టణానికి వచ్చి చదువుకోవాలంటే, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో వచ్చి చదువుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను మన వేదిక పైన ఉన్న నాయకులతోటి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మాకు రెండు ఎకరాల స్థలం ఒకటి mahabubnagar లో ఉంది, మా పెద్దలు మాకు ఇచ్చిండ్రు. ఆ రెండు ఎకరాల స్థలం దాదాపు నలభై ఏళ్ళ నుంచి కూడా అది పొడవుగా పడ్డది. దాన్ని ఎన్నో సార్లు ఎంతో మంది ఎంతో మంది నాయకులు దాన్ని బాగుపడాలని చెప్పి, కానీ దానికి ఒక రూపు రేఖలు ఇంతవరకు రాలేదు. దాన్ని ఒక రూపురేఖలు తీసుకురావాలని చెప్పి ఇప్పుడున్న మన శాసనసభ్యులు గారితో వారికి విజ్ఞప్తి చేస్తున్నా. పెద్ద ఎత్తున అదొక ప్లాన్ చేసి ఏ విధంగా అయితే మన mahabubnagar టౌన్ లో రెడ్డి ఫంక్షన్ హాల్ ఉందో దానికి భిన్నంగా, దానికి ధీటుగా ముదిరాజు బిడ్డలు ఫంక్షన్ హాల్ కట్టుకోవాలి. ముదిరాజులకు బహుజనులందరూ చదువుకోవడానికి ఒక హాస్టల్ వసతి ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరితో కోరుతున్నా. రేపు ఆ హాస్టల్ దాన్ని ప్రారంభించినప్పుడు నా వంతుగా నేను ఇరవై ఐదు లక్షల సాయం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. నేను రాబోయే దినాల్లో ఇంకా పెద్ద ఎత్తున కూడా పెద్దలందరినీ పట్టుకొని పెద్ద పెద్దగా కూడా అందరినీ కూడా సమీకరణ చేస్తా. దానికి మన ఎమ్మెల్యే గారు కూడా సహకరించాలి. మన కాబోయే మంత్రి సిఆర్ గారు కూడా దాన్ని మొట్టమొదటిగా ప్రాధాన్యత తీసుకొని చేయాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కలిగించిన వేదికకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, మరొకసారి హన్వాడ ప్రజలకు అందరికీ, హన్వాడ అంటేనే నాకు ఎప్పుడో చిన్నప్పుడు హాస్టల్లో సెలవులు ఇచ్చినప్పుడు ఇంటికి వస్తే ఎంత సంతోషం ఉండను, ఎప్పుడు కూడా హన్వాడకు రావాలంటే అదే సంతోషం ఉంటది. హన్వాడ ప్రజలంటే కూడా నాకు చాలా దగ్గర. కాబట్టి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై పడగ సాయన్న, జై పడగ సాయన్న.
Audio Jungle.